డాక్టర్ పక్కలోనే పెట్టి మళ్ళీ ఆ డాక్టర్ ఈ డాక్టర్ ఇద్దరిని పరిచయం చేయి. రైట్. సైడ్ బాలండి అందరూ.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీమహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారెంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మూలగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 12వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 13 రెడీ రావాలి. పోగుల యశ్వంత్ గారు, పెద్దబెగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. పెద్దింటి నరేష్ గారు, ఉత్తరూరు, అయ్య మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ వారి జత రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 50,000 రూపాయలు, 50,000 రూపాయలు, 50,000 రూపీస్. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ సహా రైట్ సైడ్ 6 బళ్ళు, లెఫ్ట్ సైడ్ 4 బళ్ళే. కాకర్ల వెంకట సుబ్బారెడ్డి గారు ఆత్మలో లెఫ్ట్ లో లేదు. ఎడపక్కది వాళ్ళ దగ్గర నుంచి వెంకటగిరి ప్రసాద్ అని ఆయన ఉంటే వాళ్ళ దగ్గర నుంచి జతలు ఉన్నాడు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పోయిన మెజార్టీ 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! కెవ్వు కేక! ఆహా! ఆహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే, తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఆహా! ఆ! కేక! ఆహా! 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 ఆ! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమహేశ్వర కోల్డ్ స్టోరేజ్ ఏరాస్ మారెంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోగిడి జమ్మలమడుగు. అబ్బా! ఆ! ఏయ్! తొక్కు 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 చింతకాయ తొక్కి అంటున్నారకైతే తిక్కుతారు. ఆహాహాహా! కెవ్వు కేక! ఆహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట ముడియం రామసుబ్బారెడ్డి గారు, ముదిగేడు కట్ట. అక్షరాల 50,000 రూపాయలు, సగం ముక్కాలు ఫుల్ కట్ట, ఫుల్ కట్ట. ఏయ్, ఏమయ్యా? ఓయ్! దసరా! బాహుబలి!
నో, నువ్వు పక్కన, నువ్వు ఒకడు ఉండు. నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా, సైడ్ ఉండు.
ఆరో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ బద్వేలు బై ఎలక్షనే. రౌండ్ రౌండ్ కు మెజార్టీ పోతాంది. మొదటి స్థానంలో ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 3570 అడుగుల 5 ఇంచులు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది కొట్టాలంటే 10 నీ అబ్బ 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు. 7 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహా! తగ్గేదల పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ముదిగేడు కోల్డ్ స్టోరేజ్. సిరిమహేశ్వర కోల్డ్ స్టోరేజ్. 8 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిలబడే వరకు కంట్లో భయం లేదు, కంట్లో బెదురు లేదు. మొదటి సాగుతున్న జతకన్నా చాలా ముందున్నాయి.
నిమిషం 55 సెకండ్లు ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి 50 రూపాయలు. చిన్న పుల్ల ఐదు. కేక. ఖర్చు వచ్చినట్టు. 40. మొదటి ఉన్నాయి. 55 సెకండ్లు. ఆహా. నరకం మొదలు పెడితే ఏ పార్టీ మీ ఇంట్లో పిల్లలకు కూడా తెలియదు. ఆ! కేక! ఆహాహా! తొక్కు! 4 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 271 అడుగు లాగితే 50,000 రూపాయలు కట్ట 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 ముదిగేడు కట్ట. ఆహాహా! సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద అఫెక్షన్. 3 నిమిషాలు.
నా నో
పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు.
అన్నా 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 నో అన్నా నా పక్కన.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నో.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 50,000 రూపాయలు కట్ అయితే మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయింది. కానీ ఇంకా రెండు జతలు ఉన్నాయి వెనకల. ఆహా! కేక! ఆ రెండు జతలు అయిపోయే వరకు గ్యారంటీ కొట్టాం, నువ్వు ట్రాన్స్ఫర్ అయితే కొట్టం ఉంటాయి అంతే ఆఫర్లో.
ఆహా, 2 నిమిషాలు. 13 రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రాడనుకున్నారా, రాలేదనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడలే కానీ ఆశ్చర్యపోతారంటే కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వాస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఏ డ్రైవర్ డాన్స్ బాగా వేయలేదంటారు సుబ్రహ్మణ్యం. అబ్బా, కేక, 30 సెకండ్లు, 20 సెకండ్లు. 14వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
బయటకు బయటకు.
సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారెంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 4229 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్ లో 29 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 13వ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో.